పబ్లిక్కి తెలియపరచమైనటువంటి ప్రయోజనం ఏంటంటే మనకి మరియు వాళ్ళ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ని కోర్టు వాళ్ళు ఆ యొక్క టూ వీలర్ని నడిపేదాన్ని.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి ఆదేశాల మేరకు, అంటే రిట్ పిటిషన్ నెంబర్ 116/2024 డైరెక్షన్ ప్రకారం ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో రిట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా వరకు 3000 ఎక్కువ కేసుల్లో యాక్సిడెంట్ జరిగిన మరణాలు జరుగుతున్నాయి. అందులో 80% టూ వీలర్స్ మీద జరిగే మరణాలు ఎక్కువ ఉన్నాయని ఆఫీస్ విషయంలో చెప్పడం జరిగింది. అది పురస్కరించుకొని ఈ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు మీతో ఎవరైతే ఉన్నారో పోలీసు వాళ్ళు కానీ, అడ్మినిస్ట్రేటివ్ సైడ్ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ కానీ అందరితో కోఆర్డినేట్ అయ్యి ఈ యొక్క క్యాంపెయిన్ ప్రచారం, హెల్మెట్ గురించిన ప్రచారం చేయమని చెప్పడం జరిగింది. అందు నిమిత్తం ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఫస్ట్ మనం పాటించాలి. మన ఇంట్లో ఎన్ని టూ వీలర్స్ ఉన్నాయి, ఎన్ని హెల్మెట్స్ ఉన్నాయి, first examine ourselves, then only we give advice to others. First మనం కదండి. అందుకే నేను ఫస్ట్ యాక్చువల్గా ప్రజల ముందుకెళ్ళి మీటింగ్ పెట్టాలని అనుకున్నాను, కానీ ఫస్ట్ ఎగ్జామిన్ అవర్సెల్స్, మనం ఎలా ఉన్నాం, రేపొద్దున్న ఎవరు కూడా should not point towards us కదండి. ఇప్పుడు సార్ చెప్పారు కదండి, మనం ఉన్నాం. అందుకని ఈ మీటింగ్ మనందరికీ తెలుసు, మన ఉద్యోగస్తులు, మనకి రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ మనకు తెలుసు. ఫస్ట్ మనతో మనం, మనతో పాటు మన కుటుంబం, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, మనమే కాదు మనతో పాటు మన కుటుంబం కూడా ఫాలో అవుతుంది. హైకోర్టు వారి తీర్పుల్లో ఒకలాగా ఉంది, చట్టంలో ఒకలాగా ఉంది, మీరు అమలు ఒకలాగా, మూడు రకాల మాట్లాడుతున్నారు. చట్టంలో ఒకలాగా ఉంది, హైకోర్టు వారి సుప్రీంకోర్టు వారి తీర్పులు ఒకలాగా ఉన్నాయి, మీరు చేసే విధానం ఒకలాగా ఉంది. ఇదే కదా. అంటే ఈ క్వశ్చన్ చేశారంటే ఎక్కడో మన లోపం కనబడుతుంది, అంతే కదా. నేను చాలాసార్లు రోడ్డు మీద అబ్జర్వ్ చేస్తాను, ఎక్కడైనా పోలీసు వాళ్ళు ఈ వెహికల్ చెకప్ చేస్తుంటే వాళ్ళని చూసి వెనక్కి వెళ్ళిపోతారు. అంటే మనం నిర్మాణంలో వస్తుంది కదండి. అలాగే మన చట్టాల్లో ఉన్నది మనం ఇక్కడ కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే అందరూ కూడా బాధ్యత వహిస్తారు, అంతే కదండి. అక్కడ భయంతోనే పారిపోయాడు. అంటే వీళ్ళు ఉంటే మా దగ్గర 1000 ఉంటే 1000 తీసేసుకుంటారు, 2000 ఉంటే 2000 తీసుకుంటారు, 3000 ఉంటే 3000 తీసుకుంటారు, అంతే కదండి. అది కాదు, చట్టాన్ని వీళ్ళు అమలు చేస్తున్నారు అని తెలిస్తే బాధ్యతగా ప్రతి ఒక్కరు ఉపయోగిస్తారు. కాబట్టి ఫస్ట్ మనం నేను చెప్పినట్టు మన చట్టాలు ఏం చెప్పారు ఈ మీటింగ్లో ఏంటంటే మనకు చట్టం ఏం చెప్తుంది, మనం ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఇది ఫస్ట్ మనం చేయాలి. ఇది చేసే ముందు ప్రజల్లో దీన్ని క్యాంపెయిన్ ప్రచారం చేయాలి. అంటే ఒకేసారి మనం దీన్ని ఇంప్లిమెంట్ చేసామనుకోండి, ప్రజల్లో ఒక అప్రోర్ వస్తుంది. లోకల్లో తిరుగుతున్నాం, మాకు ఏం యాక్సిడెంట్ జరుగుతుంది, హైవేలో తిరిగిన వాళ్ళకి హెల్మెట్లు పెట్టుకుంటలేదు, ఈ విధంగా అందరూ అప్రోర్ కదండి. నేను ఇక్కడి నుంచి మా ఇంటి దగ్గర నుంచి పక్కింటికి వెళ్తున్నాను బండి మీద, ఎంత ఒక 500 కిలో 500 అడుగులు, దీనికి హెల్మెట్ ఏంటి, అంతే కదండి క్వశ్చన్. అంటే మనం ఇంప్లిమెంట్ చేసేటప్పటికి రకరకాల క్వశ్చన్స్ ఎరైజ్ అవుతుంటాయి. మనం దానికి సమాధానం చెప్పాలంటే ఫస్ట్ మనకు చట్టం ఏం చెప్తుంది అది తెలిస్తేనే కదండి. ఇప్పుడు ఆ అడ్వకేట్ నేను కాంట్రవర్ట్ చేశాను అనుకోండి, sir without wearing helmet you are driving vehicle, you are will be compound fine, you have to pay అని అనుకోండి. అతను ఏమంటాడు, చట్టం చెప్తారు, మనకంటే బాగా చట్టం చెప్తారు కదండి. అయితే మీకు లక్ ఏంటంటే వాళ్ళ చట్టం వరకే తెలుస్తుంది, మీకు డైరెక్షన్స్ ఉంటాయి, జీవోస్ ఉంటాయి. ఆ డైరెక్షన్స్ జీవోస్ బయట వరకే తెలియదు. ఎందుకంటే ఒక చట్టాన్ని మీరు అమలు చేయాలంటే ఒక జీవో ఇష్యూ అవుతుంది మీకు కదా. ఇప్పుడు ఫైన్ ఉంది, చట్టంలో ఫైన్ గురించి చెప్పలేదు, మీకు పైనుంచి ఇంత అమౌంట్ మీరు కలెక్ట్ చేయండి అని మీకు డైరెక్షన్ జీవో ద్వారా వస్తుంది. అది బయటది తెలిసేది కొందరికే, అందరికీ తెలియదు. కాబట్టి ఫస్ట్ మీరు మనకి చట్టం ఏం చెప్తుంది, మనకి జీవో ఏ ఇష్యూ చేశారు, డైరెక్షన్స్ ఏమున్నాయి, హైకోర్టు వారు సుప్రీంకోర్టు వారి డైరెక్షన్స్ ఏమున్నాయి, ఇవి మనం తెలుసుకుంటే అప్పుడు మన ప్రజల్లోకి మనం వెళ్ళినా వాళ్ళకి మనం సరైన సమాధానం చెప్పగలుగుతాం, వాళ్ళు ఫాలో అవుతారు. ముందు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరిని పని చేయాలని కదా ఇక్కడ కదా, అందరికి అవేర్నెస్ ఏంటంటే వాళ్ళ జీవితాలు వాళ్ళు కాపాడుకోవాలి. సార్ చెప్పారు కదండి, సార్ అయితే సైన్స్ అంతా చెప్పేశారు. అంటే కంజంక్షన్ మనందరం కలిసి ప్రజల్లో దీన్ని కాంపెయిన్ చేద్దాం.
సార్, ఆర్టీఓ గారు, మనం కాదు కదండి, మనకు తెలుసు.
Definitely, sir.
దీన్ని తప్పనిసరిగా ఆర్టీఓగా మీరు రావాలి, పోలీసు వాళ్ళగా మీరు రావాలి. మనం తర్వాత డిఎల్ఎస్ఏ నుంచి మాది అంటే జ్యుడిషియల్ అనుకోండి డిఎల్, మనం ముగ్గురం కలిసి మీతో పాటు మన ఈ క్యాంపెయిన్ని ప్రజల్లో తీసుకెళ్దాం. ఎక్కడైనా ఉంటే ఒక ప్లేస్ సెలెక్ట్ చేయండి, మనం వెళ్ళి ఎంత only 10 to 15 minutes is sufficient. అంతా చెప్పక్కర్లేదు మీటింగ్లో.
It gives me immense pleasure today to be part of this session, and I heartfully thank District Judge sir to organize this, because more than an awareness program to the citizens, awareness to law enforcement agencies and judicial officers is also equally important. I'll keep it short. I have only 2 points to say. Firstly, about the use of helmets. Generally, ఏంటంటే నిత్యబాబు గారు చెప్పినట్టు it has both pros and cons. లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, no doubt. But wise man, అంటే తెలివైన వాడు ఏం చేస్తాడు? లాభాలను చూసి నష్టాలు ఇగ్నోర్ చేయాలి. So that kind of awareness we should brought to the citizen. So generally see మన లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ ఎలా ఉంటాం, హెల్మెట్ వేయలేదు, వీళ్ళు రేసే చలాన్ or subject to the prosecution, case కట్టారు. So it's very important, very deterrence create చేయడం, లీగల్ డిటరెన్స్ క్రియేట్ చేయడం అనేది it's very positive side. Civilized సొసైటీలో that is mainstream accountability. ప్రజల్లో ఇంటర్నల్గా కాన్షియస్గా మేము ఇది పాటించాలి అని అనుకున్నప్పుడే దాని ఇంపాక్ట్ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది.
29 చెప్తుంది. ఏమని చెప్తుంది? 4 years and above ఉన్నటువంటి ఏజ్ పిల్లలైనా సరే ఒక మోటార్ సైకిల్ పైన వెళ్తున్నప్పుడు డ్రైవింగ్ చేసే వాళ్ళతో పాటు వెనక కూర్చున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా హెల్మెట్, హెడ్ గేర్ ఎక్విప్మెంట్ అనేది ధరించాలి. అదేవిధంగా డస్ట్ అలర్జీలు వస్తాయి. డస్ట్ అలర్జీలు వస్తాయి అంటే డస్ట్ అంతా కూడా మనకు ముక్కల్లోకి కళ్ళల్లోకి వెళ్ళడం వల్ల డస్ట్ అలర్జీలు వస్తాయి. ఇంకా ముఖ్యంగా మనకు హెడ్ ఇంజరీ అనేది జరగదు. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల హెడ్ ఇంజరీ అనేది జరగదు. హెడ్ ఇంజరీ జరిగినప్పుడు ప్రాణం పోకపోయినా బ్రెయిన్ లోపల క్లాట్స్ అవ్వడం, రక్తం యొక్క గడ్డగట్టడము, వాటికి సర్జరీ చేయాల్సి రావడం, స్కల్ ఓపెన్ చేయడం, కొన్నిసార్లు అవి ఫెయిల్ అవ్వడం, దీనివల్ల కొన్ని సందర్భాల్లో పారాలసిస్ రావడం, ఇలాంటి అవకాశం ఉంటుంది. తర్వాత చనిపోకపోయినా హెడ్ ఇంజరీ అవ్వడం వల్ల కోమాలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నెమ్మదిగా ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. తర్వాత నేరుగా ప్రాణం పోయే అవకాశం ఉంటుంది. హెడ్ ఇంజరీ ఏదైనప్పుడు మనకి కొబ్బరికాయలోకి నీళ్ళు ఎట్లా వస్తాయో తెలియదు, అది ఎట్లా ఫామ్ అవుతుందో తెలియదు మనకి. కానీ అది ఎంత గట్టిగా ఉంటుందో రోడ్డు పైన ఒక రాయి పైన కొడితే అది పగులుతుంది, అదేవిధంగా క్రాక్స్ వస్తాయి. అదేవిధంగా మన తల కూడా హెడ్ ఫస్ట్ మనము బైక్లోంచి వాలంటీర్గా పడేటప్పుడు, అంటే మనకు తెలిసి పడుతున్నప్పుడు చెయ్యి అడ్డం పెడతాం, తెలియకుండా పడుతున్నప్పుడు చెయ్యి అడ్డం పెట్టలేము. నేరుగా మన ఫస్ట్ బాడీలో నేలకు తగిలే పార్ట్ ఏదైనా ఉంటే తల. అందువల్ల హెడ్ ఇంజరీస్ అనేవి కింద పడంగానే హెడ్ ఇంజరీస్ ఎక్కువ ఎందుకు అవుతుంటాయంటే మెయిన్ రీజను అది. కాబట్టి హెల్మెట్ యొక్క ఆవశ్యకత అది. కానీ హెల్మెట్ ధరించడం వల్ల ఉపయోగాలు చూసుకున్నాం. హెల్మెట్ ధరించడం వల్ల కొన్ని నష్టాలు ఉంటాయి. అంటే యాక్సిడెంట్ అనేది సైన్స్ ప్రకారం ప్రతి దగ్గర ఉంటుంది. ప్రయోజనాలతో పాటు కొన్ని నష్టాలు.